అందుకే నీ మీద అత్తరు పళ్ళ.
కృష్ణ, ఏంటిది? మావయ్య అలా అంటుంటే చూస్తూ ఊరుకుంటావేంటి?
ఇంకా చాలా చాలా చూడాలి. చంప దెబ్బకి చిన్న చావు దెబ్బ మాత్రమే.
అమ్మా, మీరైనా చెప్పండి, నేను ఇంటి కోడల్ని. మోసపోయానన్నయ్య. ఎన్నోసార్లు నీతో మాట్లాడటానికి ట్రై చేశాను, కుదరలేదు. నిలబడితే తప్పు, కూర్చుంటే తప్పు, ఆఖరికి ఏడవాలన్నా చావాలన్నా కూడా వాళ్ళ పర్మిషన్ కావాలి. ఇన్నాళ్ళు మీ అందరి ప్రేమను పొందిన నేను కనీసం పలకరించే దిక్కులేక అల్లాడిపోయాను. ఎన్నో తప్పులు కాదు, ఈ ఒక్క తప్పు కోసం మన ఇంటికి తీసుకెళ్ళిపో ప్లీజ్, తీసుకెళ్ళిపో ప్లీజ్.
ఎరా చిక్కినారా?
ఇంకా లేదయ్యా.
రేయ్, ప్రాణాలకు భయపడి పారిపోయిన వాళ్ళు సగం చచ్చిపోయినట్టేరా. సగం చచ్చిన వాళ్ళని ఇంకా మేమేం చంపుతామో? వచ్చి మా కాళ్ళ మీద పడండి, క్షమించి వదిలేస్తా. వాళ్ళు ఏ ఇంట్లో ఉన్నా బయటికి గెంటేయండి, లేకపోతే మీ కొంపలన్నిటి మీద అత్తరు తల్లిస్తా, మాడి మసి అయిపోతారు.
నీ అత్తరు బాగానే బిత్తరేసిందయ్యా.
వదిలేస్తారా? ఏమవుద్ది? ఈ ముత్యం గారు మాట మీద నిలబడే మనిషి అని నాకు మంచి పేరు వస్తుంది. మరి దాసరాగా తీసుకుని రేపు నలుగురు నాలుగు తన్నులు తన్ని కాళ్ళ మీద పడి క్షమించండి అన్నారనుకో, అప్పుడు నా పరిస్థితి ఏంటి? కాబట్టి మనిషి చచ్చిపోవటం కంటే మాట చచ్చిపోవడం మంచిది. ఆ నాలుగోని కూడా పట్టండి.
అరే రే అయ్యా, వాడు పారిపోతున్నాడు.
నా కొడుకులది బూడిదైనా మిగిలింది, నా కొడుకులది బూడిద కూడా మిగలకూడదు, మిగలకూడదు అంతే.
తలాపై ఆడ చచ్చింది ముగ్గురే, నాలుగోది ఎందుకురా? నిన్ను చంపి నేను పోసుకునేందుకా? తేయ్.
అదేంద్రా బిడ్డ, ఎప్పుడూ లేనిది బలి బిడ్డ మిగిలిపోనాది. ఈ ఇంటికి ఏదో శని పట్టినాదిరా, శకునాలేం బాగుండ్లా.
ఏంటి నువ్వు అనేది?
ఇంకా ఏం కావాలరా అబ్బా, బలి బింద మిగిలిపోనాది, ఇంటి గోడలు ఇంట్లో నుంచి పారిపోయినాది. ఇదంతా పరువుకి పానానికి ముప్పు కాదా ఏందబ్బా?
కోడలు నూకేసిందా? రేయ్, ఆ కృష్ణమోహన్ గారిని పిలవండి. ఏరా నీ పెళ్ళం ఏడకపోయింది? నువ్వు తలదించుకోవడం కాదురా, ఇప్పుడు నా తల ఏడబెట్టుకోవాలి. ఓ పని చెయ్యి, నా మీద అత్తరు తల్లి ఆ నాలుగో బింది నువ్వు పోసుకో.
ఇంట్లో ఇంతమంది ఉన్నా కొంప దాటిపోయావంటే ఇక్కడ నీకెవరు సాయం చేస్తున్నారు. చెప్పు, ఎవడాడు?
ఎవడాడు చెప్పు, చెప్పవే.
ఎవరు లేరు, నేనే వెళ్ళాను.
అత్రేస్తా.
ఆగన్నా, జిల్లాలో మీ పేరు చెప్తే అందరు పంచలు తడుపుకుంటారు కదా, మరి మీకు మీరే అత్తరేసుకుంటే ఎలా?
అవునరా. ఏంట్రా నువ్వు అనేది?
అవునన్నా, పౌరుషానికి మారుపేరైన మీరు ఓ ఆడదాన్ని చంపితే జనం చీ అంటారు. మీ పరువును మీరే చంపుకుంటారా?
నిజమేరా, ఆడి మాటకి బతికిపోయావే. పో లోపల పో.
వస్తానా?
ఆగరా, నా పరువు కాపాడినవరా. ఏం కావాలరా నీకు? రొక్కమా, ఇల్లా, పొలమా?
మునిస్వామి తల,
ఏంటి
మునిస్వామి తల.
మునుస్వామి తల? ఆడికి నీకు కూడా వింటరా?
పగన్నా, వాడు మా తాతని చంపాడు. వాడి తల నరికి మా తాత సమాధి మీద పెట్టాలా?
శబాస్ శబాస్ రా, మంచి అన్న దొరికినావు. నువ్వు నా పక్కనుంటే చాలు, ఈ గబ్బురాయల కంటే నువ్వే నయ్యం. అది అడుగు బయట పెట్టకుండా, నా పరువు రచ్చకెక్కకుండా నువ్వే చూడాలరా. రేయ్ అందరేనండ్రా, ఈ రోజు నుంచి నాకు కుడి కుడి భుజం రా. రేయ్ స్వాతే.
నా పేరు స్వాతిముత్యం. మా అమ్మ కమల్ హాసన్ ఫేవరెట్. స్వాతిముత్యం రిలీజ్ రోజునే నేను పుట్టానని ఆ పేరు పెట్టుకుంది. పేరుకు స్వాతిముత్యమైనా చాలా ముదరగాణ్ణి. ఈ ఇంట్లో వీడు పెద్ద రైట్ హ్యాండ్, అంటే నేను లెఫ్ట్ హ్యాండా? రేయ్, నువ్వు నాకు జలకిచ్చేలోపు నేను నీకు జలకిస్తాను చూడు. డఫా డఫా డఫా.
వీడు అబ్బాయి బెటర్గా ఉన్నాడు. ఎంత చేసినా వీడి ఫేస్లో రియాక్షన్ మారలేదు. పోజు కొడతాడు, పోజు.
ఇదేనాయా నువ్వు ఉండబోయే షెడ్డు? ఆగు, అసలు నువ్వు ఎందుకు వచ్చావు?
నీకోసమే అన్నా.
ఏంటి కిండలా? మునిస్వామి తలకాయ కోసం వచ్చానని చెప్పావు, నా కోసం ఎందుకు వచ్చావు?
అది అబద్ధం, ఇది నిజం. బాధన్నా, ఎంతకాలం గొడ్డి చాకరీ చేసినా హాఫ్ ట్రాల్ ఒక పనోడు పోస్టా. మార్పు రావాలి, రావాలి. త్వరలో నువ్వు ఎస్టేట్కి మేనేజర్ కావాలి, నేను అసిస్టెంట్ అవ్వాలి.
ఎలా అవుతావు?
అయ్యగారి దగ్గర పనిచేసే మనుషుల్లో ఒకడు ఆ మునిస్వామికి సాయం చేస్తున్నాడంట. వాడిని పట్టిస్తే నువ్వేగా ప్రమోషన్ కొట్టేసేది.
ఎవడాడు?
మనిషి పేరు తెలియదు కానీ వాడి ఫోన్ నెంబర్ ఇది ఉందన్నా.
ఏంటా నెంబరు?
అదేదో విచిత్రమైన ఫ్యాన్సీ నెంబర్ అన్నా.
నా నెంబర్ కంటే ఫ్యాన్సీ నెంబరా?
ఇంతకీ నీ నెంబర్ ఏంటన్నా?
90 32 03 28 63.
గుర్తొచ్చిందన్నా. 903 203 2863.
ఆగాగు. 63. ఓకే, ఈ నెంబర్తో స్లోగా వాడిని పట్టేస్తాను చూడు.
ఓకే అన్నా, నా అసిస్టెంట్ పోస్టు కన్ఫర్మ్డే కదా?
రేపొచ్చి జాయిన్ అవ్వాయి. కన్ఫర్మ్డే.
అమ్మా హరిత, తినరా.
చూసావు కదన్నయ్య, వాళ్ళు మనుషులే కాదు. నువ్వు అనుకున్నట్టు జరగడం చాలా కష్టం.
తప్పదురా, వేరే దారి లేదు. ఏ గేమ్ ఎక్కడ ఎలా ఆడాలో అలాగే ఆడాలి. ఖచ్చితంగా నువ్వు రాంగ్ బటన్ నొక్కుంటావని నాన్న అనుమానం. భావన మార్చి నిన్ను నాన్న ముందు గర్వంగా నిలబెట్టాలి. ఇక్కడి నుంచి వెళ్తే ముగ్గురం కలిసి వెళ్దాం, లేదంటే ఇద్దరం ఇక్కడే చేద్దాం.
ఇంత చేసినా నా మీద నీకు కోపం రావడం లేదా? అసహ్యం వేయడం లేదా?
వద్దమ్మా, నీ కంట్లో నీళ్ళు చూస్తే నేను కంట్రోల్ తప్పిపోతాను. వద్దు,
సరే, నువ్వున్నావన్న ధైర్యంతో ఎన్నైనా భరిస్తాను.
తినరా.
ఏంట్రా అదే ప్లేటా?
లేటు.
ఛా, నేను ఇంకా చాట అనుకున్నానే. ఏంటమ్మా ఏంటి డ్రామాలు? ఎవరి కోసం వచ్చా?
చెప్పాను కదా మునిస్వామి తల కోసమని.
ఈ పూలు ఆడి చెవిలో పెట్టు, ఇక్కడ మా చెవులు ఖాళీ లేవు. పారిపోయిన పిల్లల్ని ఏడ్చుకొచ్చి ఇక్కడ పడేసి ఆడి దగ్గర మంచి మార్కులు కొట్టేశావు. ఇప్పుడేమో నీ కడుపు మార్చుకొని కూడు తీసుకుపోయి ఆ అమ్మాయికి పెట్టావు. ఈ రొట్టికి పొంతన కుదరట్లేదే, ఏదో ఉంది, ఏమిటది నాకు తెలియాలి. చెప్పు, ఎవరా పిల్ల?
ఇంత దూరం వచ్చాక ఇంకా నీ దగ్గర దాచడం వేస్ట్. తన నా చెల్లెలు మోసపోయి ఇంట్లో పడింది. ఇక్కడ ఎవరితోనూ నాకు పని లేదు. నా భావన మార్చుకుని నా చెల్లెలు కాపురం నిలబెట్టుకోవాలి.
అతన్ని మారుస్తావా?
బుర్ర దొబ్బిందా నీకేమన్నా? ఈ ఫ్యామిలీ గురించి తెలిసే వచ్చావా? ఈ సంగతి తెలిసిందంటే మిమ్మల్ని ఇద్దరిని నరికేస్తాడు.
చూడు బాబాయ్, పాపానికి పెరుగుదల ఎంత గొప్పగా ఉంటుందో పునాదులు అంత బలహీనంగా ఉంటాయి. ఏదో ఒక రోజు కూలిపోవాల్సిందే. వీళ్ళు అంతే.
అబ్బో, నీకు నిజంగా మెంటలేరా? ఏ క్షణంలో నీ గురించి తెలిసినా వాటిని చంపేస్తాడ్రా.
వాళ్ళకి తెలియనివ్వను కదా.
నాకు తెలిసిపోయిందిగా.
అదే మరి, ఈ విషయం తెలిసిన వెంటనే అక్కడ డిస్కషన్ పెట్టుకుని ఇక్కడ పెట్టావంటే నువ్వు రామాయణంలో విభీషణ్ టైప్ చెప్పాలి.
అంత నమ్మకాలు పెట్టుకోవద్దమ్మా.
సర్లే కాని బాబాయ్, పిన్నేం చేస్తుంటుంది?
ఏం పిన్ని, నాకు ఇంతవరకు పెళ్ళే కాకపోతే.
చచ్చా, బ్యాచిలర్ వా? పెళ్ళే కాకపోతే ఫ్యామిలీ సెంటిమెంట్స్ నీకేం అర్థం అవుతాయి?
రేయ్, నువ్వు చాలా ఎక్కువ చనువు తీసుకుంటున్నావు. నేను ఇప్పుడే చెబుతున్నాను, రేపు నువ్వు నాకు ఈ ఇంట్లో కనిపించడానికి లేదు. ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో.
అది కాదు బాబు. ఏం బాబాయ్ మ్యాటర్ ఏంటి?
ఏదిరా, నువ్వు ఇంకా వెళ్ళలేదా? ఇక్కడేం ఎగస్ట్రాలు చేయకు. ఆ బ్యాగ్ ప్లేస్లో నీ బాడీ ఉంటుంది.
అంత కరడో క్యారెక్టరా?
నువ్వు హెల్ప్ చేసావని తెలిసినా కనీసం నీ వైపు చూడలేదంటే వాడి క్యారెక్టర్ ఏందో అర్థం చేసుకో.
అబ్బా అదిరిపోయింది సార్, తిత్తి పగిలింది. అదే స్థానంలో మనిషి ఉన్నట్టయితే బకెట్ రక్తం కక్కేవాడు.
భజనాప చిన్నపిల్లల ఆటిది. నేనేదో పోటీ అనుకుని వచ్చానులే.
అయిపోయాడు. బ్యాలెన్స్ బింది ఈడికి రాసి పెట్టినట్టుంది.
రే ఆగరా. ఏమ్రా పిల్లలాటగా ఉందా? కొట్టుకుందామా? దమ్ముందా? రా.
ఈ ఆట రోజు నాకు పెద్దగా తెలియవండి. కొట్టే పడకూడదు, పడితే లేవకూడదు.
అలాగా. రే గట్టుగాడ బిందెతో నీళ్లు పెట్టండి.
ఆ బిందె రెడీ సార్.
మంచి చేసుకుంటారని వచ్చి గొడవకు దిగేవేంద్రా?
లుక్ కోసం బాబాయ్, కథ ఇప్పుడే మొదలైంది, చూస్తుండు.
చస్తే మన అకౌంట్లో కర్మకాండ గ్రాండ్గా జరిపించండి. లేస్తే ఇంకెప్పుడు నాకెదురుగా వచ్చి నిలబడొద్దని చెప్పండి.
అమ్మా,
గెలిచే అవకాశం పోగొట్టేవేంద్రా?
నా చెల్లెలు మోహన్ చూసి కొట్టలేకపోయాను బాబాయ్. రేపు గెలవాలంటే ఇవాళ ఓడిపోవాలి.